కింద పడే ఛాన్స్ ఉంటుంది కానీ కింద పడద్దు. One two three four five six seven, eyes open చేసుకోవాలి. Seven eight nine ten ten nine eight seven six five four three two one, relax. మీరున్న ప్లేస్ నుంచి పడుకొని చక్రాసనం ఆపోజిట్ ఆల్టర్నేట్, ఒకరిటు ఒకరిటు. చక్రాసనం రా, చక్రాసనం శివాని, చక్రాసనం ఆల్టర్నేట్ చేసుకోండి. ఒకరిటు ఒకరిటు వచ్చు కదా అందరికీ? Yes, come on, very good. జాగ్రత్త, కింద పడే ఛాన్స్ ఉంటుంది కానీ కింద పడదు. వన్ టూ, కళ్ళు మూసుకోండి ఇక్కడ. వన్ టూ త్రీ ఫోర్, జాగ్రత్త. ఫైవ్ సిక్స్, జాగ్రత్త. Five six seven eight nine ten eleven twelve twelve eleven ten nine eight, కళ్ళు మూసుకో రాదా. Seven six five four three two one, relax. చిన్నగా చిన్నగా ఎత్తేయకండి, తలని ఎత్తేయద్దు, చిన్నగా చిన్నగా డౌన్ చేసుకోవాలి. Yes, relax relax. ఇక్కడ సాయి ప్రసన్న అమ్మా. ఎస్.